ఈ వీడియోను మీలాంటి భక్తులకు చేరవేయాలి అని అనుకుంటే మీరు ఈ వీడియోను లైక్ చేసి మీరు ఎక్కువగా నమ్మే సద్గురు పేరును ఈ కమెంట్ రూపంలో తెలియజేయండి.
ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం ఇరవై ఏడు పార్ట్ మూడు. ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒకనాడు ఉదయం ఏడు ముప్పై గంటలకు నేను, నా పక్క ఇంట్లో ఉన్న ఉపాధ్యాయుడు చిరంజీవి రాధాకృష్ణ కలిసి కాలేజీకి వెళ్ళాము. సుమారు ఎనిమిది గంటలకు తెల్లని గుడ్డలు ధరించిన ఒక వృద్ధుడు నా గది వద్దకొచ్చి శ్రీమతి రాధాకృష్ణతో నా కోసం అడిగి, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి, నేనొచ్చి వెళ్ళానని నా ఆశీస్సులని వాడికి చెప్పు, నా పేరు ఊరు లేవు, వాడు నా కొడుకు వంటి వాడు, నేను వాడికి తెలుసు, నా ఆశీస్సులని చెబితే వాడికి తెలుస్తుంది అని అన్నారట. ఆయన మహాత్ముడని తోచి ఆమె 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 కొడుకు రెండు సంవత్సరముల వాడు ఆయనకు నమస్కరించారు. తరువాత అస్వస్థగా ఉన్న తన మరదల చేత నమస్కారం చేయించాలని చూచేసరికి ఆయన కనిపించలేదు. కొద్ది సంవత్సరముల తర్వాత ఆమె మరదలు మరదలు మరణించింది. అందుకే బాబా దర్శనం ఆమెకు కాలేదేమో. పక్క గ్రామానికి చెందిన చిరంజీవి కోటేశ్వరికి టాన్సిల్ బాగా పెరగడం చేత అమ్మాయి ఎదగలేదు. సాయి చరిత్ర పారాయణ ప్రారంభించిన కొద్ది రోజులకు ఒక గురువారం రాత్రి ఆమెకు స్వప్నం వచ్చింది. ఒక ఆసుపత్రిలో saibaba డాక్టరు, పోలేరమ్మ నర్సు లాగా క్షేత్రపోల స్వామి కాంపౌండర్గాను కనిపించి ఆమెను కుర్చీలో కూర్చోబెట్టారు. పోలేరమ్మ భయం లేదు, నోరు తెరు అన్నది. ఆమె తెరిస్తే బాబా ఆపరేషన్ చేశారు. తరువాత మెలకువ వచ్చింది. నాటితో ఆమె వ్యాధి తగ్గిపోయింది. ఎం కె ఆనంద వెంకటేశ్వర్లు ఇలా వ్రాసాడు. నా తమ్ముడు శేషు పనికి మూడవ నెలలో పోలియో వచ్చి పదేండ్ల వాడైనా నిలబడలేకపోయేవాడు. నేను విద్యానగర్ వెళ్ళినప్పుడు మాస్టర్ గారు శ్రీ సాయి లీలామృతంలో సకల సాధు స్వరూపి అన్న అధ్యాయం చదువుతుండగా అకస్మాత్తుగా శ్రీ సమర్థ నారాయణ మహారాజు వచ్చారు. వారు మాస్టర్ గారు ఇచ్చిన విభూతి ఇంటికి పంపాను. అది చేరిన నాలుగైదు రోజుల కల్లా తమ్ముడు కర్ర పట్టుకుని అడుగులు వేయసాగాడు. అప్పుడే తిరుపతిలో ఉన్న నాకు ఒకనాటి తెల్లవారుజామున కలలో saibaba కనిపించి నన్ను చూపి, ఈ కుంటివాణ్ణి రక్షించినది నేనే అని ప్రక్కవారితో అన్నారు. మా తమ్ముని సంగతే అలా చెప్పారు అని అను అనుకున్నాను. అదే నిజమైంది. ఆ విభూతి పూయడం మొదలుపెట్టిన కొద్ది రోజులకే వాడు ఏ సహాయము లేకుండానే నడవసాగాడు. దేశిరెడ్డి కృష్ణారెడ్డికి ఒకసారి జబ్బు చేసి ఏమి చేసినా తగ్గలేదు. ఆయన భార్య ఆయనను ఆయనకు బాబా గురించి చెప్పి తగ్గితే shiridi వస్తానని మొక్కుకోమన్నది. ఆయన మొక్కుకోగానే జబ్బు తగ్గిపోయింది. తర్వాత ఒకనాటి రాత్రి కలలో ఆయనకు బాబా కనిపించి ఆ ఊరి ఆ ఊరి వ్యక్తి నొకరిని చూపి అతడు మీ ఇంటికి దొంగతనానికి రాబోతున్నాడు అన్నారు. వెంటనే తగు జాగ్రత్తలు తీసుకున్నాడు ఆయన. ఉదయమే ఆ వ్యక్తి ఎదురైనప్పుడు కృష్ణారెడ్డి, ఏమయ్యా అర్ధరాత్రి మా వీధికొచ్చావేంటి అని అడిగితే అతడు కంగారుపడి తప్పిపోయిన దూడ కోసం వచ్చాను అని అన్నాడు.
ఒంగోలులో చాలా సంవత్సరాలు సత్సంగాలలో పాల్గొన్న వారికి మంచి అనుభవాలు కలిగాయి. శ్రీమతి సీతారామూర్తమ్మ గారు కృష్ణ భక్తురాలు. ఆమె శ్రీ సాయి లీలామృతము చదివి సాయి శ్రీకృష్ణుడుగా దర్శనం ఇవ్వలేదు అని అనుకున్నారు. నాటి సాయంత్రం వారి పూజలోని బాబా పటం నీలిరంగుగా మారిపోయింది. పూజలో లోపం వలన అలా జరిగిందేమోనని ఆమె భయపడుతుంటే నాటి రాత్రి సాయి కలలో కనిపించి, నేను వస్తే భయపడతావేమి, నా తలపై మూడు పువ్వులుంచి పూజ చేయి, రేపు వెళతాను అన్నారు. ఆమె అలానే చేశారు. నాటి సాయంత్రానికల్లా బాబా పటం మామూలుగా వచ్చేసింది. సాయికి వారి పటానికి కృష్ణుడికి తేడా లేదు. కృష్ణమూర్తి గారు ఒంగోలులో ఉద్యోగం చేస్తుండగా కుటుంబం గుంటూరులో ఉన్నారు. సీతారామూర్తి గారింట్లో భజనలో కృష్ణమూర్తి గారికి బాబా పటంలో దివ్యమైన కాంతి కనిపించింది. ఆనందంతో వారు విద్యానగర్ సాయి మందిరానికి నూట పదహారు రూపాయలు పంపాలనుకున్నారు. తర్వాత జీపులో గుంటూరు వెళుతుంటే దారిలో ముగ్గురు సాధువులు సాయినాథ్ మహారాజ్కి జై అంటూ జీపును ఆపారు. వారిలో ఒక సాధువు, నాకు ఇస్తానన్న నూట పదహారు రూపాయలు ఇవ్వు అన్నారు. నేను ఇస్తానన్నది విద్యానగర్ మందిరానికి కదా అన్నారు కృష్ణమూర్తి గారు. అది నాకే చెందుతుంది, అక్కడికే పంపు, మేము పండరి నుండి నడిచి వస్తున్నాము, దక్షిణ ఇవ్వు అన్నారు. ఇరవై రూపాయలు ఇస్తే తీసుకుని ప్యాంటు జోబులోని ఇరవై రూపాయలు కూడా ఇవ్వు అన్నారు. మనసులో ఖర్చులకు ఎలాగా అని నేను అనుకుంటుంటే ఇరవై రూపాయలు తిరిగి ఇచ్చారు మూర్తి గారు. ఖర్చుకు లేదని బాధపడతావెందుకు, నీకు మేలు జరుగుతుంది పో అంటూ ఆ ఇరవై రూపాయలు తిరిగి ఇచ్చేశారు. వీరు గుంటూరు చేరగానే ఆ రోజే ఉద్యోగంలో ఆయనకు మంచి మార్పు జరిగినట్లు కాగితాలు చేతికిచ్చారు. విద్యానగర్ సత్సంగ సభ్యులు విజయ్ కుమార్, శరత్ బాబు, కృష్ణమూర్తి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అనసూయమాత అనే సిద్ధురాలి దర్శనానికి పరాట్ సింగా చేరి ఆ సంస్థాన అధ్యక్షుడు శ్రీ దోలే ఇంటికి వెళ్ళారు. అక్కడ బాబా పటం ఉన్నది. అక్కడ దోలే వీళ్లతో, మీ గురువు మీ వెంటే ఉన్నారు, కొద్ది నిమిషాల ముందే వచ్చి వెళ్ళారు అన్నాడు. తర్వాత ఆ వివరం అతడిలా వ్రాశాడు. ఈ ముగ్గురు అక్కడ బస్సు దిగిన క్షణంలోనే దోలే గారింటి వరండాలో ఒక దివ్యమైన కాంతిగోళం అందరికీ కొద్ది నిమిషాలు కనిపించింది. వాళ్ళు ఆ రోజు ఏదో విశేషం జరుగుతుంది అని అనుకుంటుండగా ఈ ముగ్గురు వచ్చి ఆ కాంతిగోళం దర్శనమిచ్చిన చోటే నిలిచారు. తర్వాత ఈ ముగ్గురు దోలేతో కలిసి అమ్మను దర్శించారు. ఆమె రామ్ రామ్ అని, మీరు ఏ దేశం నుంచి వస్తున్నారు? దక్షిణ దేశం నుండి వస్తున్నారు. భగవంతుడే మీకు అవకాశం ప్రసాదించాడు. వీళ్ళు తమ గురువుని మాస్టర్ అని పిలుస్తారు. మాస్టర్ అంటే దైవం అని గొనిగి ఆమె తమ వేలుతో తమ నాలుకను తాకి ఆ వేలుతో తమ భ్రుకుటి తాకారు. అప్పుడు ఈ ముగ్గురు తమ సాధన గురించి అడిగారు. ఆమె మీరు భజనలు చేస్తారు, ఒకసారి చంద్రుడు నిశ్చలంగాను ఒకసారి చంచలంగాను ఉంటున్నాడు అన్నారు. గమ్యం ఎలా చేరాలి అని ఈ ముగ్గురు అడిగితే చేయి పట్టుకుని నడవండి, గురువు ఆజ్ఞను పాటించండి అన్నారు. ఈ ముగ్గురు అమ్మ మీరు అసలు ఎవరు అని అడిగితే సత్యయుగానికి చెందిన అనసూయాదేవియే తామని ఆమె చెప్పారు. తర్వాత జరిగిన వివరాలు ఈ సత్సంగ సభ్యులు నాకు నాకు ఇలా వ్రాసారు.
మీరు saibaba ఉన్న పటాన్ని మేము saibaba ఉన్న పటాన్ని ఆమె ముందుంచాము. ఆమె ప్రత్యేకంగా రెండు మూడు సార్లు దానిని తమ నాలుకతో తాకి దానిని ఒడిలో ఉంచుకుని పటిమితో కప్పి ఉంచారు. ఆ పటాన్ని చూస్తూ ఋషి ఋషి ఇద్దరు ఋషులు, ఒకరు గుర్రం మీద అని అన్నారు. సత్సంగము భజన శ్రద్ధగా చేస్తుంటే మనం కోరకున్నా మన ఆత్మీయులను కూడా శ్రీ సాయియే అనుగ్రహిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో మా తండ్రి గారైన కీసే ఎక్కిరాల అనంతాచార్య తన అనుభవం ఇలా చెప్పారు. ఒకనాటి మధ్యాహ్నం విజయవాడలో మంచం మీద కూర్చుని ఉన్నాను. కప్ని తలగుడ్డ ధరించిన saibaba తలుపు నెట్టుకుని నా గదిలో ప్రవేశించారు. నేను ఇది నిజమా కలా అని చూస్తుంటే ఆయన నా పక్కన మంచం మీద కూర్చున్నారు. నేను మిమ్మల్ని పూజించను కదా, మీరు నా వద్దకు వచ్చారేమి అని నేను అడిగాను. నాకు అటువంటి ప్రాముఖ్యత ఏమీ లేవు, నేను నాకు రావాలనిపించే వచ్చాను, రావద్దంటావా అన్నారు. తర్వాత ఆయన లేచి నన్ను కౌలిగించుకుని నేను నీలోకి వస్తున్నాను, అక్కడే ఉంటాను అంటూ నాలోకి వెళ్ళిపోయారు. అలా ఏడు రోజులు వరుసగా జరిగింది. అది తలుచుకున్నప్పుడల్లా నా కన్నుల వెంట ఆనంద బాష్పాలు వస్తాయి. ఓం శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. అధ్యాయం ఇరవై ఏడు పార్ట్ మూడు సమాప్తం.